ఇక డీటెయిల్స్ చూస్తే పల్నాడు జిల్లా వెల్దుర్తి ఎస్సీ కాలనీలో పర్యటించిన వైసీపీ నేతలు మాదిగలను చైతన్యం చేశారు. మాదిగలను అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వం వైసీపీ అన్నారు. దళితులకు పెద్దపీట చేస్తున్న గ్రామ మండల స్థాయిలో మాదిగలకు పదవులు కల్పించిన ప్రభుత్వం కేవలం వైసీపీ మాత్రమే. జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి కుటుంబం మేలు పొందిందని, వివిధ పథకాల ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాచర్ల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునే బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాచర్ల ఎనిమిదవ ward councillors Manda Santoshrao, Macherla municipal chairman Macherla Chinna Yesobu, councillor Velpula Guruvaiah, Durgi వ్యవసాయ market yard chairman Kommu Chandrasekhar, Kommu Bonguru Khammampati Bhaskar Rao, councillor Kishore Kalyan Raju, Aleti Samelu, Veldurthi సంఘ పెద్దలు, మహిళలు, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ మన మాదిగలను వాడుకుని వదిలేయటం జరిగింది. కానీ నలభై సంవత్సరాల గల చరిత్ర, మున్సిపాలిటీ జరిగిన చరిత్ర మన మాదిగ బుద్ధి, మన మాదిగ జాతిని ఎవరైనా కానీ ఒక మున్సిపల్ చైర్మన్ చేసిన దాఖలాలు లేవు. తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల చరిత్ర అంటారు. మరి ఎంతో మంది ఎమ్మెల్యేలు గెలిచారు కానీ మన మాదిగలను కూడా ఎవరు గుర్తించలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొట్టమొదటిసారి మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మన మాదిగలను గుర్తించి మరి మొట్టమొదటిసారి మన మరి మాచర్ల సినేశ్వర్ గారికి మున్సిపల్ చైర్మన్ ఇవ్వటం జరిగింది. అదే విధంగా మరి మన నియోజకవర్గంలోనే మరి దుర్గి మండలంలో మరి యార్డు చైర్మన్ ఇంతవరకు కూడా ఈ ఈ రాష్ట్రంలో ఎవరు కూడా మన మాదిగలను కూడా మరి మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవాళ మొట్టమొదటిసారి కూడా మరి కొమ్ము మన చంద్రశేఖర్ అన్నకి మరి యార్డు చైర్మన్ ఇచ్చారు. మీరందరూ కూడా గతంలో ఆలోచన చేయండి. మీరందరూ కూడా మన మాదిగలను కూడా దగ్గరకు చేర్చుకునే పరిస్థితి కూడా లేదు. ఇవాళ మన రామకృష్ణారెడ్డి గారు ఎంపీటీసీలు గాని, సర్పంచ్లు గాని, ఎంపీపీలు గాని, మరి వార్డు కౌన్సిలర్లు గాని చైర్మన్ పదవులు కూడా కట్టబెట్టినట్టే మన మీద ఎంత ప్రేమ కూడా ఆలోచన చేయాలి మన మాదిగలందరూ కూడా. ఇవాళ కొంతమంది వస్తారు, ఎంఆర్బిఎస్ అని వస్తున్నారు. మీరందరూ కూడా గమనించండి. ఇవాళ మహాకూటమికి సపోర్ట్ చేయాలంటున్నారు. మహాకూటమికి ఏ రకంగా సపోర్ట్ చేయాలి మనం? ఈ మధ్య రామ మందిరం అనే కార్యక్రమం చేసి మోడీ గారు మన చర్చిల మీద మనల్ని అవమానపరిచేలాగా మరి మరి చర్చిల మీద రామ మందిరం అని జెండాలు పెట్టి మనల్ని అవమానపరిచారు. నిన్న ఛత్తీస్గఢ్ లో కూడా మరి మోడీ గారు మన పాస్టర్లు కానీ.